నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. ఆదివాసీ హక్కుల పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ సమీక్షా సమావేశం ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం చిన్నబోయినపల్లి గ్రామంలో జరిగిన ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ కమిటీ విధి విధానాలు జేఏసీలో మండల స్థాయి కమిటీల నుండి పలువురు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ అధికార ప్రతినిధి పొడెం బాబు విచ్చేసి మాట్లాడుతూ, జేఎన్సీ చట్టాలైన 1/50, 1/70, అటవీ హక్కుల చట్టం 2006, పంచాయతీరాజ్ చట్టం, పేసా చట్టం గురించి అవగాహన కల్పించారు. ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొప్పుల రవి మాట్లాడుతూ, చట్టాల పట్ల, హక్కుల పట్ల అవగాహన ప్రతి ఒక్కరి బాధ్యత అని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తొమ్మిది మండలాల నుండి అధ్యక్ష కార్యదర్శులు, ఉపాధ్యక్షులు పాల్గొనడం జరిగింది. రాష్ట్ర ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ నుండి పాల్గొన్న వారు పొడెం బాబు, కొప్పుల రవి, నల్లబోయిన లక్ష్మణ్ దొర, పాయం కోటేశ్వరరావు, కోరగట్ల లక్ష్మణరావు, కుంచ నారాయణ, పొడెం శోభన్, కొప్పుల జగన్, మోకల వెంకటేష్, గౌరవబోయిన మోహన్ బాబు, పొడెం నాగేష్, ఆలం నాగేష్, ఏఎస్యు ఆదివాసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. Reporting SR7TV NEWS, Mulugu Eturu Nagaram division reporter Nallaboina Laxman దొర.
కొప్పుల రవి, ఆదివాసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు, తెలంగాణ. ఈ రోజున ములుగు జిల్లాలో ఏర్పాటు చేసిన ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఆధ్వర్యంలో జిల్లా కమిటీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ సమావేశంలో తీర్మానాలు చేసిన ఏమిటి అంటే, మండల స్థాయిలో నిర్మాణాలు చేయాలి, గ్రామీణ స్థాయిలో నిర్మాణాలు చేయాలి, నిరుద్యోగుల నిర్మాణాలు చేయాలనేది కాన్సెప్ట్. ఈ రోజున ఎందుకు అనంటే, ఈ రోజున 1976 సంవత్సరంలో వచ్చినటువంటి వలస లంబాడీస్ ఈ రోజున 50 ఏళ్ళలో మొత్తం ఉద్యోగాలు పూర్తిగా వాళ్ళే దోసుకొని తినడం జరుగుతుంది కనుక, దానికి తగ్గట్టుగానే ఈరోజు ఆదివాసులందరూ కూడా చైతన్యం కావడం కోసమే ఆదివాసీ హక్కుల పోరాట సమితి మరియు ఆదివాసీ విద్యార్థి సంఘం అందరినీ కూడా చైతన్యవంతం చేస్తుంది. ఎందుకంటే ఈ రోజున 149 జీవో ద్వారా వచ్చినటువంటి, 149 జీవో ద్వారా వచ్చినట్టు అక్రమంగా వచ్చినటువంటి వాళ్ళు ఈ రోజున మొత్తం ఉద్యోగాలు, నీళ్లు, నిధులు, నియామకాలు అనేటి దోసుక తింటున్నారు కనుక మేము దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎట్లొచ్చిర్రో జీవో ద్వారా వచ్చినటువంటి వాళ్ళు 5 సంవత్సరాల కోసము వచ్చిన వాళ్ళు 5 సంవత్సరాలు అయిపోయింది, కానీ 50 సంవత్సరాలు అటెండర్ ఉద్యోగం నుండి ఐపీఎస్, ఐఏఎస్ ఉద్యోగాల వరకు కూడా వాళ్ళే ఉద్యోగాలు చేస్తున్న పరిస్థితి. ఆదివాసులు అడవులకు మాత్రమే పరిమితం అవుతున్నారు కనుక మేమేమంటున్నామంటే, ఈరోజు అక్రమంగా ఇది తెలంగాణ ఉద్యమంలో ఆంధ్ర వలసవాదులు నీళ్లు నిధుల కోసమే వాళ్ళని వద్దన్నాం కనుక ఈ రోజున కూడా ఈ నీళ్లు నిధులు దోపిడీ చేస్తున్న వారు, అక్రమంగా ఉద్యోగాలు పొందుతున్న వారిని కూడా వలసవాదులే అంటున్నాం. ఎందుకంటే వీళ్ళు మహారాష్ట్రలో బీసీలు కాబట్టి అక్కడున్న బీసీలు ఇక్కడికి వచ్చి ఎట్లా ఎస్టీలు అవుతారు అనేది ఆదివాసులది క్వశ్చన్ మార్క్. ఎందుకంటే వాళ్ళని తీసేసే వరకు కూడా మేము పోరాటాలు కొనసాగిస్తాం అనేది మా యొక్క ప్రధాన డిమాండ్.
ఈరోజు మన కోఆర్డినేషన్ మీటింగు శనివన్పల్లి గ్రామ ప్రాంతంలో ఏర్పాటు చేయటం జరిగింది. ఆదివాసీ ఆర్గనైజేషన్ గ్రామ స్థాయి నుండి మండల స్థాయి, మండల స్థాయి నుండి డివిజన్, డివిజన్ నుండి జిల్లా, జిల్లా నుండి స్టేట్కు కోఆర్డినేషన్ పోవడానికి మీటింగ్ ఏర్పడటం జరిగింది. దీని రేపటి నుండి మండలాల వారీగా ఒక బాధ్యతలను వేసి ఆ మండలాల నుండి గ్రామ కమిటీలు వేస్తూ, మండల కమిటీలు వేస్తూ అతి త్వరలోనే ఆ మండలాలలో పూర్తయిన ఎంబటే మళ్ళా జిల్లా కమిటీని ఈ జిల్లా కేంద్రంలో ఎన్నో ఒకటి ఏటూరు నాగారమా లేకపోతే ములుగా, తాడువాయ, మేడారమా, ఈ మూడు ప్రాంతాల్లో జిల్లా కమిటీని రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో నిర్ణయించడం జరుగుతుంది.